నేను మౌనునై ఉండగా దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని వలన దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా నుండెను.
ఉండగా నెక్స్ట్ వచనం. ఉండెను.
నా సారము వేసవి కాలమున ఎండినట్టాయెను.
ఆయన
నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము యెహోవా సన్నిధిని
కప్పుకొనక నీ ఎదుట ఒప్పుకుంటుని. పక్క నిమిషం బ్రదర్. ఓ కప్పుకొనక ఒప్పుకున్నాను. నేను కప్పుకోలే, ఒప్పుకుంటున్నా. కప్పుటిని ఒప్పుకుంటే
యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకొంటిని.
యెహోవా సన్నిధిని అనుకుంటుని.
నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు.
ఎప్పుడైతే నువ్వు ఒప్పుకుంటావో నువ్వు పరిహరింపబడబోతున్నావట యేసునామములో.
కావున నీ దర్శన కాలమందు భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు.
కావున అందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. విస్తార జల ప్రవాహములు పొర్లి పొర్లినను.
పొరలి వచ్చి నిశ్చయముగా అవి వారి మీదికి రావు.
ఒప్పుకున్న వారు, క్షమించబడిన వారు, దేవుడు వారి ప్రార్థన విని ఎటువంటి ప్రవాహములు వచ్చినా వారి మీద పొర్లి పారవట వేటు. కాబట్టి ఈ రోజు నుండి ఎక్కువ దేవునికి సమయం వేయండి. అన్ని విషయాల్లో ఒప్పుకొని ప్రార్థన చేయండి. ఎక్కడెక్కడ తప్పి చెడి పడిపోయిన అనుభవాలు దేవుని పెట్టండి. ప్రార్థన మొదలు పెట్టండి. ప్రతి విషయంలో దేవుని మీద అనుకోండి. దేవుడు మిమ్మల్ని బలంగా లేపబోతున్నాడు. అందుకని అందరం కళ్ళు మూసుకుందాం, మన చేతులు పైకెత్తి ప్రార్థన చేద్దాం. దేవా, నా దోషమును కప్పుకోకుండా నీ దగ్గర ఒప్పుకుంటున్నానయ్యా. అడగండి అందరూ, కప్పుకొనక నేను ఒప్పుకుంటున్నానయ్యా, నన్ను క్షమించమని అడగండి బిగ్గరగా. క్షమించు ప్రభా, నా అపరాధములు, నా దోషములు, నా అయోగ్యతలు, నా బలహీనతలు ఈ రోజు నుండి నీ రక్తములో కడిగయ్యా. ఏదేది విడిచిపెట్టాలి నేను విడిచిపెట్టాలా, ఏది స్వీకరించాలో స్వీకరించాలా, అట్లా నన్ను మార్చయ్యా. ఈ లైవ్ చూస్తున్న వారు, ఇక్కడ ఉన్నవారు ప్రభు, ఎంతమంది బిడ్డలు ఈ వాక్యాన్ని బట్టి వారి జీవితాలు సరి చేసుకుంటున్నారు, రూపుదిద్దుకుంటున్నారు. క్షమించి వారి మీద కృప చూపి వారిని నిలబెట్టి తోడై ఉండమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.